పదోవ తరగతి విద్యార్థులకు ముందుగా శుభాకాంక్షలు తెలిపిన మహిళా విభాగ అధ్యక్షురాలు. హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మీడియా ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో పరీక్ష కిట్లు పంపిణీ. పల్నాడు జిల్లా స్థానిక సత్తెనపల్లి పట్టణంలో బాలిక ఉన్నత పాఠశాలలో 10వ తరగతి పరీక్ష రాసే విద్యార్థులకు ముందుగా అభినందనలు తెలిపి, వారిలో మనోధైర్యాన్ని పెంపొందించి, అనంతరం విద్యార్థులకు పెన్ను, పెన్సిల్, షార్ప్నర్, ఎరేజర్ కిట్టులను 220 మంది విద్యార్థులకు హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మీడియా ఆర్గనైజేషన్ రాష్ట్ర మహిళా విభాగ అధ్యక్షురాలు అంచుల కాళీ దుర్గ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తాను చదువుకున్న పాఠశాలలో తన జ్ఞాపకాలను విద్యార్థులతో పంచుకున్నారు. ప్రతి విద్యార్థి పరీక్షను ఒత్తిడి లేకుండా గురువులు చెప్పిన సలహాలు పాటిస్తూ మంచి మార్కులు సాధించి చదువుకున్న పాఠశాలను మరవకూడదని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మీడియా ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షులు కోటగిరి గోపి, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.